151 సీట్లతోటి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఈసారి 11 సీట్లు మాత్రమే ఎందుకు ఇచ్చారనుకోవచ్చు అంటారు?
హలో, 151 సీట్లు ఇచ్చి మంచి మెజార్టీతో ycp పార్టీని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు స్వాగతించారు. కొంతమంది యువతలు పెట్టించారు, స్వాగతించారు. అయినప్పటికీ కూడా ఆయన అవివేకంతో ఆయన నిలుపుకోలేకపోయాడు. ఆయన తాతకాడి నుంచి కూడా ఆయన రక్త చరిత్ర సృష్టించే వ్యక్తి. అటువంటి వ్యక్తి ప్రజలు ఆయన విశ్వసించి 151 సీట్లు ఇచ్చినప్పటికి కూడా ఆయన ధోరణిలో ఏ విధమైన మార్పు లేదు. మళ్ళీ 151 సీట్లు ఇచ్చి గెలిపించిన ప్రజలకు న్యాయం చేద్దామనే ఆలోచన లేదు. ఆయనకి ఎంతసేపు కక్షపూరితమైన రాజకీయాలు, ఎవరిని హింసిద్దాము, ఎవరన్నా బాధపడుతుంటే మనం ఎప్పుడు నవ్వుదాము అనే ఆలోచనతో ఉండే వ్యక్తి, చిన్నప్పటి నుంచి బీజం నాటుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి 151 కాదు, ఆయన 175 అని చెప్పాడు. 175 ఇచ్చినా సరే ఆయన సీట్లోకి వచ్చిన అర్హత ఆయన కోల్పోయాడు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తుంది ఏంటంటే కనుక ఇందాక మీరు చెప్పినట్టే why not 175, ఆ 175 అనే మాట ప్రజల మనసుల్లోకి ఎక్కలేదంటారా?
107 why not 175 అని ఎందుకన్నాడంటే, మనకి ఈసారి రాదు, ప్రజల్లో మద్దతు లేదు, ఆ మద్దతు కోల్పోతున్నామని తెలిసి మనకి 151కి 150 వస్తాయో 152 వస్తాయో అని అనుకోకుండా 175 అంటే కూస్తు కాస్త మెరుగవుద్దేమో, ప్రజల్లో మద్దతు తెచ్చుకుందామనే ఉద్దేశంతో మాట్లాడిన మాటలే కానీ ఆయన మనసులో మాత్రం ఈసారి ప్రజలు మనల్ని వ్యతిరేకిస్తున్నారనే భావం ఉండబట్టే ఆ మాట మాట్లాడాడు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక
మా ఇళ్ళ మీద దాడులు చేస్తున్నారు, మమ్మల్ని tdp నాయకులు, కూటమి అభ్యర్థులు కూడా మా మీద దాడులు చేసి మమ్మల్ని హింసిస్తున్నారని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళు ఇంతకుముందు చేసిన దాడుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం వాళ్ళు రేపొద్దున కోర్టుకు వెళ్తే మేము చేయలేదు, వీళ్ళు చేయలేదా అని చూపించుకోవడం, నిరూపించుకోవడం కోసమే ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అంతేగాని కూటమి అభ్యర్థులు ఎవరూ కూడా ఈ పనులు చేయరు. అది కాక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరూ కూడా విజ్ఞతతో ఉండండి, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, మనం అలా చేసే వ్యక్తులం కాదు అని చెప్పి వాళ్ళు స్లోగన్ ఇవ్వడం కూడా జరిగింది. అది విన్న తర్వాత కూడా వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళ అవివేకం.
నోటికొచ్చినట్టు మాట్లాడిన Vallabhaneni Vamsi ఇప్పుడు నియోజకవర్గంలో ఎక్కడ కనపట్టలేదు, ఎందువల్ల అంటారు? మరి
Vallabhaneni Vamsi గారు ఆయన tdp పార్టీలో ఉండగా చాలా నిజాయితీగా నిబద్ధంగా ఆయన పనిచేశారు. మరి ఆయన ఎప్పుడైతే ycp లోకి వెళ్ళారో వెళ్ళిన నాటి నుంచి కూడా ఆయన మాటలు, ఆయన చేష్టలు అన్నీ మారిపోయినాయి. ఎందుకనంటే అది ఆ నీటి ప్రభావం ఏమో, ycp ప్రభావం ఏమో అని మేము అనుకుంటున్నాం. ఆయన ఒకసారి చెప్పారు, ఆయన tdp నుంచి ycp లోకి వెళ్ళే టైంలో చాలామంది విలేకరులు వెళ్ళి ఆయన్ని సంప్రదించి, ఏమండి మీరు ycp లోకి వెళ్తున్నారంటే, ycp ఆలీబాబా 40 దొంగల పార్టీ, ఆ 40 దొంగల్లోకి నేను ఎందుకు వెళ్తాను, అటువంటి పార్టీని ఎప్పుడు నమ్మొద్దు మీరు, నేను ఆ పార్టీలోకి వెళ్ళట్లేదని చెప్పారు. ఆయన ఆ మాట అన్న తర్వాత కూడా ఆయన వెళ్ళారు. మరి వెళ్ళిన తర్వాత కూడా ఆయన మాటల్లో ధోరణిలో కూడా అన్ని మార్పులు వచ్చేసినాయి. మరి ఎందుకు వచ్చేసినాయో మాకైతే తెలియదు. వంశీ గారు tdp పార్టీలో ఉండగా ఒక సౌమ్యంగా ఒక మంచి నాయకుడిగా ఉన్నారు. ఆ నాయకత్వం ఆయన నుంచి ఎందుకు విడిపోయింది, ఆ విధమైన ధోరణి ఎందుకు మాట్లాడారు అనేది మేము గమనించలేకపోతున్నాము.
జగనే చెప్పాలి.
అంటే ఇక్కడ మళ్ళీ వస్తున్న వార్తల ప్రకారం చూస్తుంటే కనుక వల్లభనేని వంశీతో పాటు ఇంకో నలుగురు ఐదుగురు ఏదైతే కనుక మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీని విమర్శించారో వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలోకి చేరటానికి తహతహలాడుతున్నారని చెప్పి తెలుస్తుంది. ఒకవేళ వస్తే కనుక స్వీకరించే పరిస్థితి ఉందంటారా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక మంచి సదుద్దేశంతో నడిచే వ్యక్తి. ఆయన అటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా వేరే పార్టీల నుంచి వచ్చి మేము మీతో ఉంటామంటే ఆయన సహకరించే వ్యక్తి కాదు. ఆయన అటువంటి వ్యక్తి దగ్గరికి ycp పార్టీలో ఉండి మంత్రులుగా వాళ్ళు వాళ్ళ నాయకుడు చెప్పిన విధంగా ఎన్నో విధాలుగా బూతులు తిట్టి ఆ విధంగా చేసిన ఏ వ్యక్తిని కూడా ఆయన చేర్చుకోరని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి పదే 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 ఇక్కడ ఇంకో మాట కూడా చెప్తున్నారండి, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏమైపోయినాయి అంటున్నారు. ఆ సంక్షేమ పథకాలన్నీ ఏమైపోయినాయి అంటారు మరి?
ఏమి సంక్షేమ పథకాలు ఇచ్చారంటే దేనికి ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇస్తాం, 100 రూపాయలు ఇస్తాం, 1000 రూపాయలు లాక్కుంటామా? అదే నా సంక్షేమం అంటే? 10 రూపాయలు.
ఒక్క నిమిషం.